ఫోటో పడింది. చూడగానే కత్తిలా ఉంది. చాలాసేపు నా చూపును అలాగే కట్టిపడేశాడు మిలిటరీ డ్రెస్సులో. ఇదే సినిమా ఏంటంటే సరిలేరు నీకెవ్వరు ఫస్ట్ లుక్ అలాగా వాళ్ళు పబ్లిసైజ్ చేసేసరికి దాన్ని చూస్తున్నాను, కత్తిలా అనిపించింది. అఫ్ కోర్స్ ప్రతి స్టిల్లు కత్తిలా ఉంటుంది, కానీ ఈ కత్తికి రెండు వైపులా పదునుంది అనిపించింది. ఆగలేకపోయాను, ఎందుకంటే ఏదో నాకు గుడ్ ఫీలింగ్ వచ్చినప్పుడు మహేష్ బాబుతో షేర్ చేసుకోవడం నాకు అలవాటు. వెంటనే తనకి ఎస్ఎంఎస్ కొట్టాను, తను రెస్పాండ్ అయ్యాడు. మహేష్ బాబు చాలా బాగుంది, చాలా స్మార్ట్గా ఉన్నావు, అండ్ ఈ స్టిల్ తోటి ఈ సినిమా ఎలా ఉంటుందో ఊహించుకుంటున్నాను, త్వరగా చూడాలని ఉత్సాహం వస్తుంది అనేసరికి sir thank you thank you అన్నాడు. అది ఆ రోజు నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. Within no time cinema finish అయిపోయింది, రిలీజు, మీరు గెస్ట్గా రావాలన్నారు. నేను చాలా షాక్ తిన్నా, మొన్నే కదా స్టార్ట్ అయింది అని చెప్పేసి. జనరల్గా మహేష్ బాబు సినిమాలు అంటే ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు, మహేష్ బాబే కాదు ఈ మధ్య అందరి హీరోల సినిమాలు అంతే అనుకోండి, దాదాపుగా సంవత్సరం పాటు టైం తీసుకుంటున్నారు కదా, ఇంత త్వరగానని ఆశ్చర్యపోయా. పోతే అయిపోయిందండి సినిమా, ఫైవ్ మంత్స్లో అయిపోయింది, సిక్స్త్ మంత్ రిలీజ్ అన్నారు. నాకు షాక్ తిన్నాను, ఎంతో ఆనందపడ్డాను. ప్రతి హీరో ప్రతి డైరెక్టర్ ఈ సినిమా